అధికారులపై ఫిర్యాదులు, CEC నిర్ణయం కోసం చూస్తున్నాం. ప్రభుత్వం ఉద్యోగులు సస్పెండ్ అయిన తర్వాత కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు.
అధికారులపై ఫిర్యాదులు, CEC నిర్ణయం కోసం చూస్తున్నాం. ముఖేష్ కుమార్. ప్రభుత్వ ఉద్యోగులు సస్పెండ్ అయిన తర్వాత కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. సీనియర్ అధికారులపై ఎక్కువ ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ఈసీ దీనిపై దృష్టి సారించినట్లు తెలిపారు. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ సలహాదారులకు సైతం ఎన్నికల నియమావళి వర్తిస్తుందని తేల్చి చెప్పారు.
Things may not happen properly కాబట్టి ఆ లిస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని వెరిఫై చేసి నంబర్ ఇంక్రీజ్ జనరల్గా అవుతుంది. సో క్యాండిడేట్ వరీ లిస్ట్ని కూడా చూసిన తర్వాత final figure of polling station అబ్జర్వర్లు collector, SP decide చేస్తారు. నౌ ఇంకొకటి, ఈ మధ్యలో police observer, state police observer, state ముగ్గురు అబ్జర్వర్స్ వచ్చిన తర్వాత uh, ఒక ఇష్యూ మీద వాళ్ళు చాలా క్లారిటీతో మాకు చెప్పారంటే, liquor has to be controlled. ఈ లిక్కర్ని కంట్రోల్ చేయాలంటే మీరు okay, you are doing flying squad ద్వారా లేకపోతే చెక్ పోస్ట్, బార్డర్ చెక్ పోస్ట్లో చెక్ చేస్తున్నారు, పట్టుకుంటున్నారు. కానీ యాక్చువల్గా ఫ్యాక్టరీ నుంచి to check the leakage, leakage అంటే ఫ్యాక్టరీ నుంచి గోడౌన్కి వెళ్ళినప్పుడు గోడౌన్ నుంచి షాప్కి వెళ్తే మధ్యలో లీకేజ్ అవ్వడానికి అవకాశం ఉంది కదా. సో దీన్ని ఎలా చెక్ చేస్తారు? సో వాళ్ళ డైరెక్షన్ ఇచ్చిన తర్వాత నా కొత్త సిస్టమ్ మనం పెట్టాము. ఒకటి, ప్రతి ఫ్యాక్టరీ అంటే ప్రతి డిస్టిలరీ ఎక్కడెక్కడ లిక్కర్ తయారవుతుందో, liquor, beer, primary also. Primary అంటే where alcohol ready, extra neutral, ఈ లిక్కర్ కోసం కావాల్సిన రా మెటీరియల్ తయారవుతుంది. అన్ని చోట్ల వాళ్ళ ప్రొడక్షన్ తర్వాత మూవ్మెంట్, అక్కడి నుంచి ఏం మూవ్మెంట్ అవుతుంది, అది వెబ్ కాస్టింగ్. రెండవది, ఆ ఫ్యాక్టరీ నుంచి ఏపీబీసీఎల్ గోడౌన్ వరకు వచ్చినప్పుడు జీపీఎస్ మానిటరింగ్. ఆ ట్రక్ ఫ్యాక్టరీ నుంచి స్టార్ట్ అయ్యి స్టోరేజ్ గోడౌన్కి వచ్చిందా అదే రూట్లో, లేకపోతే వేరే దారిలో అటు ఇటు అయి- అయిపోయింది. సో లీకేజ్ చెక్ చేయడం కోసం. తర్వాత ఫస్ట్ టైం మనము ఇండియాలో కూడా ఇప్పుడు చేయడం లేదు, ఫస్ట్ టైం మనము గోడౌన్ నుంచి షాప్ లేదా బార్కి ఏ వెహికల్ వెళ్తుంది లిక్కర్ తీసుకొని, దీన్ని కూడా జీపీఎస్ మానిటరింగ్ కోసం ఆర్డర్ ఇచ్చాము. ఒక ఈరోజు రివ్యూ చేయడం జరిగింది, because చాలా పెద్ద వర్క్ ఉంది కాబట్టి నెక్స్ట్ టూ డేస్లో అది కూడా జీపీఎస్ మానిటరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఈ జీపీఎస్ మానిటరింగ్ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో చేస్తారు, సిఓ లెవెల్లో కూడా. ఇక్కడ కూడా మేము స్క్రీన్ ఏర్పాటు చేస్తున్నాం. సో this apart from లిక్కర్కి ఇంకొకటి అంటే మామూలుగా కూడా they storage liquor గోడౌన్లో, తర్వాత లిక్కర్ షాప్స్లో ఎంత ఉన్నది, తర్వాత సేల్స్ ఎంత జరుగుతుంది, అది కూడా డైలీ మానిటరింగ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ is ఇప్పుడు ఈ మోడల్ కోడ్ ఎన్ఫోర్స్మెంట్లో కొన్ని విషయాలు I would like to tell you. Enforcement సంబంధించి అంటే vehicle, loud speaker, inducement meeting సంబంధించి ఫైవ్ not one ఇప్పుడు దాకా అంటే డేట్ ఆఫ్ అనౌన్స్మెంట్ నుంచి లాస్ట్ వన్ మంత్లో ఐదు వందల five not one F I R lodge చేయడం జరిగింది. సీజర్ సంబంధించి seven thousand three thirty six, అంటే ప్రతి సీజర్కి జనరల్గా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. సీజర్ సంబంధించి seven thousand three hundred such F I Rs. తర్వాత వయలేషన్ సంబంధించి ఐదు వందల ఎఫ్ఐఆర్స్ బుక్ చేయడం జరిగింది. And check post, inter state check post నూట యాభై, తర్వాత ఇంట్రా స్టేట్ అంటే within state between districts one forty three, flying squads teams six thirty four. ఈ రోజు నుంచి మళ్ళీ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అంటే ఇంకా stationary check post within the district district ఇప్పుడు ప్రస్తుతం మనకు చెక్ పోస్ట్ ఉండి బార్డర్లో ఉన్నాయి, ఇంటర్ స్టేట్ బార్డర్లో లేదా inter district. To within district also stationary check post పెడతారు. ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మినిమం మూడు పెడతారు. సో అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ కొత్త స్టేషనరీ చెక్ పోస్ట్ కూడా ఈ రోజు నుంచి అంటే డేట్ ఆఫ్ నోటిఫికేషన్ నుంచి ఇంప్లిమెంటేషన్లో వస్తాయి. సో ఇప్పుడు మనము ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పదిహేను వందల border, inter state border, inter district border, within border, F S T ఇట్లాంటి టీమ్స్ పదిహేను వందల టీమ్స్ మనకు మొత్తం స్టేట్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ సీజర్కి వస్తే యాక్చువల్లీ జనవరి ఎలక్షన్ కమిషన్ టీమ్ జనవరి వచ్చిన తర్వాత అప్పటి నుంచి సీజర్ మీద కొద్దిగా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది అన్ని కలెక్టర్స్ ఎస్పీలకి. సో ఆ రోజు నుంచి డేట్ ఆఫ్ అనౌన్స్మెంట్ వరకు సుమారుగా one eight one seventy nine crores seizure చేయడం జరిగింది. దీని తర్వాత ఆ రోజు నుంచి సిక్స్టీన్త్ డేట్ ఆఫ్ అనౌన్స్మెంట్ నుంచి ఈ రోజు దాకా డేట్ ఆఫ్ నోటిఫికేషన్ వరకు మనము one twenty one crores seizure చేశాము. So almost three hundred crores వరకు సీజర్ ఈ సంవత్సరంలో జనవరి నుంచి ఇప్పటిదాకా చేయడం జరిగింది. ఎలక్షన్ ఇప్పుడు మోడల్ కోడ్ వచ్చిన తర్వాత చేసిన సీజర్స్లో thirty one point seven crores cash ఉంది, fifteen crores liquor, fifty nine.